నమస్తే AVADHANAM. అలవాట్లు, వాటి ఇంపాక్ట్, వీటి గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. మంచి అలవాట్ల ప్రభావం జీవితం మీద ఎంత పాజిటివ్గా ఉంటుందో, చెడు అలవాట్ల ప్రభావం అంత ప్రతికూలంగానూ ఉంటుంది. చాలా సందర్భాల్లో ఈ అలవాట్ల కారణంగా జీవితాలు తలకిందులవుతాయి. అది కేవలం ఆ ప్రతికూల నెగిటివ్ అలవాటు ఉన్న వాళ్ళకి మాత్రమే కాదు, ఆ వ్యక్తి యొక్క కుటుంబం మొత్తం అంతటికి దాని ఇంపాక్ట్ ఉంటుంది. ఎంత అంటే మళ్ళీ జీవితంలో కోలుకోనంత. నాకు తెలిసిన ఒక అతనికి కేవలం అతనుకున్న తాగుడు అలవాటు కారణంగా భార్య విడాకులు చెడిపోయింది. తండ్రి ఆల్రెడీ అనారోగ్యంతో చనిపోయాడు. తల్లి ఇతన్ని భరించలేక కూతురు దగ్గరికి వెళ్ళిపోయింది. అండ్ హీజ్ ఎలోన్. ఏం చేస్తాడంటే వస్తాడు, తాగుతాడు, పడుకుంటాడు. డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి తెలియదు, ఎవరు అప్పిస్తున్నారు, ఎవరు ఇచ్చేస్తున్నారు తెలియదు. But a habit, bad habit. పర్టికులర్గా బ్యాడ్ హ్యాబిట్ గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, మన రాష్ట్రంలో తెలంగాణలో కళ్ళు తాగడం అనేది ఒక కల్చర్గా మారింది. అండ్ దాన్ని ఫర్ వేరియస్ రీజన్స్ రాజకీయ నాయకులు అది మా కల్చర్లో భాగం, తప్పు కాదు అని సమర్థించుకుంటూ ఉంటారు. కళ్ళు తాగడం తప్పు కాదు, కానీ దానివల్ల వచ్చే దుష్పరిణామాలను కంట్రోల్ చేసుకోకపోవడం తప్పు. That is one. రెండు, కళ్ళు మంచి కళ్ళు అయితే మంచిదే అని వాళ్ళే చెప్తారు. కానీ మంచి కళ్ళు దొరికేలా చేయాల్సిన పూచి కూడా రాజకీయ నాయకులది. Politicians who are in power or who were in power in the past. చాలా ప్రాంతాల్లో తెలంగాణలో కల్తీ కళ్ళుకు అలవాటు పడిన వాళ్ళ సంఖ్య లక్షల్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ ఫిగర్ నేనైతే చెప్పలేను, but surely it will be in lakhs. అంటే దురదృష్టం ఏమిటంటే ఈ కల్తీ కళ్ళుకు అలవాటు పడ్డ వాళ్ళు అడల్టరేటెడ్ వాళ్ళు, దాంట్లో ఏమేమి కలుపుతారు ఏమిటి, ఆల్ఫాజోలం ఇంకోటి ఇంకోటి ఏవో చాలా పేర్లు ఉన్నాయి, ఇవన్నీ కలుపుతారు. వాళ్ళకి అది తాగడం అలవాటైన తర్వాత వేరే ఏది తాగినా కిక్ ఎక్కదు. And for that they will do anything.
They can stoop down to any level. ఏ స్థాయికైనా దిగజారిపోతాడు, ఏ పనులైనా చేస్తాడు. ఇవాళ ఆంధ్రజ్యోతిలో గల్ఫ్ నుంచి ఒక రిపోర్ట్ వచ్చింది. Interesting report. Everybody, I mean those who matters for the society, who feels for the society should think about it. కల్తీ కల్లు అలవాటు పడి కుటుంబాన్ని నాశనం చేస్తున్నాడు అనుకుని నిర్మల్ జిల్లాకు చెందిన ప్రమీల అని ఒక ఆవిడ తన భర్తని అప్పు చేసి దుబాయ్ పంపింది. ఎందుకంటే వీడు ఎక్కడికైనా వెళితే దొరక్కపోతే కాస్త సిస్టంలో ఉంటాడు, కొంచెం దారికి వస్తాడు అని భావన ఆవిడది. ప్రేమపూర్వక భయంతో కూడిన భావన. అక్కడికి వెళ్ళిన తర్వాత కల్తీ కళ్ళు దొరక్క హాస్పిటల్లో చేరి చివరికి ఫైనల్లీ I think హాస్పిటల్లో చేరలేదు. అతను ఏమైందంటే దుబాయ్లో దిగిన ఫ్యూ అవర్స్లో కళ్ళు దొరకని కారణంగా he left his room. After 3 or 4 days on June 23rd he was in Dubai. 27th on the same day దిగిన రోజునే ఒక గంట గంటన్నర తర్వాత రూమ్ నుంచి వెళ్ళిపోయాడు అతను. His whereabouts were not found. On 27th his body was found. This is one case. Another one, Srinivas, he ఇలాగే కల్తీ కళ్ళకు అలవాటు పడి బయటకు వెళ్ళి రోడ్ యాక్సిడెంట్ అయ్యి తర్వాత ట్రీట్మెంట్ తీసుకుని now he was back to India. He's also from Telangana. And one more case, Nagarjuna. ఇదే కేసు కారణంగా, ఇది కల్తీ కళ్ళు, అది దొరక్కపోవడము, దానికోసం వెతుకులాటం, ఆ పిచ్చి, అంటే they behave like mad, పడిపోయాడు. For the past 2 months his details were untraced. ఎక్కడికి వెళ్ళిపోయాడో ఎవరో తెలియదు. అండ్ అరవింద్ ఇంకొక కేసు, ఖానాపూర్. ఈ కేసులో he is being treated in the hospital as of now. I think for the past 3 months also he's in treatment. అంటే సమాజానికి ఉన్న ఒక అలవాటుని, కానీ సమాజంలో ఉన్న ఒక కల్చర్ని, ఇది మా అలవాటు, మేము ఇలాగే ఉంటాము అనే పద్ధతిని ఫర్ వేరియస్ రీజన్స్ రాజకీయ నాయకులు సమర్థించిన కారణంగా, ఆ పాలసీస్ కంటిన్యూస్ చేస్తున్న కారణంగా, కళ్ళు అమ్మకాలు, దానివల్ల వచ్చే రాబడి, దానివల్ల కుటుంబాలు ఎన్ని బాగుపడుతున్నాయి, this is all one side of the coin.
Take the other side of the coin. How many families are getting ruined? అంటే కళ్ళుకైనా మందుకు కాదా అనే ఆర్గ్యుమెంట్ కూడా వస్తుంది. దానికి కూడా, దేనికైనా అంటే మన పాలసీల్లో ఉన్న లోపం కారణంగా, మన రాజకీయ నాయకుల ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, ఇది కూడా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్, కేవలం మైనారిటీస్ వాళ్ళని రిప్రెస్ చేయడమే కాదు, ఇటువంటి వాటిని ప్రోత్సహించడము, వీటి ద్వారా వచ్చే రెవెన్యూ ద్వారా బతకడము, ఆర్ వీటి ద్వారా వచ్చే రెవెన్యూ ద్వారా వీటిని ఏమంటారు, సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నాం మేము, సమాజానికి డెవలప్మెంటు ఇది మాకు రెండు కళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, వెల్ఫేర్. ఈ కారణంగా వచ్చే డబ్బులతోటి welfare schemes or development schemes, whatever it is. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి సమాజం దిగజారిపోతుందో. సమాజాన్ని దిగజార్చడంలో నాయకుల పాత్రలు ఇవ్వడం. నేను ఒక రాజకీయ పార్టీ గురించి మాట్లాడట్లేదు, ఒక స్పెసిఫిక్ ఇదే చేయట్లేదు. I'm telling about the realities. The reality is that yes, we are disallowing the society to grow. ఎందుకంటే ఫర్ వేరియస్ రీజన్స్ మాకు ఇలా ఉంటేనే మా పరిస్థితులు నడుస్తాయని రాజకీయ నాయకులు ఉన్నారు. They are not ready to change the systems. ఎందుకంటే ఎస్, మాకు డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే వీటి ఎంత వస్తాయి. మన ఈ ఒకప్పుడు 6,000 7,000 కోట్లు సంవత్సరానికి ఉన్న ఆదాయం ఇప్పుడు 35,000 40,000 కోట్లు చేరింది లిక్కర్ మీద ఆదాయం స్టేట్లో. అంటే నాకు ఏది నేను చెప్పిన figure 6,000 7,000 is in combined Andhra Pradesh when the state is united. Now combined with the both states, రెండు రాష్ట్రాల్లో కలిపితే ఈ ఆదాయం దాదాపు 70 నుంచి 80 వేల కోట్ల మధ్య ఉంది రెండు రాష్ట్రాల్లో. Maybe it might be more than think. ఎన్ని కుటుంబాలను నాశనం చేసి, ఎన్ని కుటుంబాలను అధోగతి పాలు చేసి, రోడ్డు మీద పడేసి మనం, మన నాయకులు, మన ప్రభుత్వాలు వెల్ఫేర్ స్కీమ్స్ కానీ డెవలప్మెంట్ స్కీమ్స్ కానీ ఇంప్లిమెంట్ చేస్తున్నాయో ఆలోచించండి. అండ్ ఆ ఫ్యామిలీస్, ఈ రొచ్చులో కూరుకుపోయిన ఫ్యామిలీస్ ఏవి కూడా, అంటే all these bad habits whatever it is, ఇప్పుడు కొత్తగా మనం వస్తున్న ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఇవి కానీ, whatever the habit is, all these are bad habits and they are being encouraged by the society in the name of ఈ కళ్ళు విషయంలో అయితే కల్చర్, దీంట్లో అయితే families, whatever it is. And I feel bad about it and surely it is bad. ఖచ్చితంగా అంటే నిర్మోహమాటంగా వ్యవహరించే రాజకీయ నాయకులు మాత్రమే దీన్ని అరికట్టగలిగే ప్రయత్నం చేయగలుగుతారు, అసలు ఆలోచన చేయగలుగుతారు, లేకపోతే చేయరు. And yes, when people's welfare is the priority of the governments, let the governments look at these things. We are అంటే లిటరల్గా శవాల మీద బతకడం అన్న పరిస్థితిలో వాళ్ళ కుటుంబాల అధోగతి మీద సమాజం బతుకుతుంది, which is shameful on our part.